గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పల్లె నిద్ర కార్యక్రమాన్ని శ్రీకాకుళం నియోజకవర్గంలో గార మండలంలో బందరవానిపేటలో నిన్న చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల్ లెవెల్ ఆఫీసర్స్ని, అలాగే సచివాలయ సిబ్బందిని అందరినీ ఇన్వాల్వ్ చేసి అన్ని శాఖల నుండి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఊరంతా కలియ తిరిగి ఆ గ్రామ ప్రజలతో మమేకమై అక్కడే గ్రామస్తులందరితో మాట్లాడి మీటింగ్ పెట్టుకొని వారి సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలన్నింటిపైన మాట్లాడడం జరిగింది. అక్కడ ప్రధాన సమస్య త్రాగునీటి సమస్య, తరువాత డ్రైనేజీ సమస్య, అస్తవ్యస్తంగా ఉన్నది డ్రైనేజీ, అలాగే తాగునీరు కూడా అస్తవ్యస్తంగా ఉంది. మూడు సీసీ రోడ్లు, ఈ మూడుతో పాటు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కొద్ది కొద్దిగా ఉన్నాయి. అయితే అప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు రెండు సార్లు ఆ గ్రామం పర్యటించడం జరిగింది. ఆ గ్రామంలో అప్పుడే ఫిష్ ప్లాట్ఫారాలు, అలాగే ఫిష్ షెల్టరు, కమ్యూనిటీ బిల్డింగ్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ బ్రిటిష్ వారు వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా అక్కడ నుండే జరిగేవి. అక్కడ పోర్ట్ కూడా ఉన్నట్టు అక్కడ, ఎందుకంటే లైట్ హౌస్ ఉంది, పురాతనమైనటువంటి లైట్ హౌస్ ఉంది. అప్పుడు అక్కడ ఒత్తి వేసి, ఆయిల్ వేసి ముట్టించే వాళ్ళని అక్కడ అందరూ చెప్పడం జరిగింది. సో అటువంటి విలేజ్ పూర్తిగా నిరాదరణకు గురవడం చాలా బాధాకరం. నాకు ఒక్కోసారి అది చూసేటప్పుడు కళ్ళు వెంబడి నీళ్లు వచ్చిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి ఆ చేపల వేట జీవనాధారం తప్పించి రెండో ఇంకా ఆధారం లేదు. వారికి కనీస మౌలిక వసతులు మనం కల్పించలేదనే పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితిలో నేను పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టాం. ఒక విధంగా అది ఛాలెంజ్ జాబ్. చాలామంది మా మీద పెద్ద పెద్ద కేకలేసిన పరిస్థితి అయినా నేను ఎటువంటి వణుకు బెణుకు లేకుండా వారి సమస్యలన్నీ విని వారికి నచ్చచెప్పి, మేము మీ సమస్యలు విని మీకు అన్ని సాల్వ్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పంపించారు, అందుకోసం వచ్చామని చెప్పడం, వారు కూడా పెద్ద మనసుతో సహకరించారు. తర్వాత వాళ్ళకి తాతల నుండి తండ్రులు రెండు చేసుకొని, తండ్రుల నుండి కొడుకులు మూడేసి ఇల్లులు చేసుకొని, ఇప్పుడు కొడుకులు ఇద్దరేసి కొడుకులు అయినప్పుడు ఒక ఇల్లుని సగం అటు సగం ఇటు వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళకి కాలనీ సరైంది లేదు. అప్పుడు గత ప్రభుత్వంలో ఇసుక దిబ్బల మీద ఇస్తే అది అనువుగా లేదని ఇంజనీర్లు చెప్పడంతో ఆగిపోయింది.
అలాగే వాళ్ళకి ఊరికి 20 మీటర్ల దూరంలో సముద్రం ఉంది. వాళ్ళకి వాళ్ళు రక్షణ గోడ ఒకటి కల్పించాలి. నెక్స్ట్ వాళ్ళు ఏ మూడు వీధులు ఉన్నాయి, మూడు వీధులు ఆ వీధి తిన్నగే వేటకి వెళ్తారు. అంత అవకాశం ఇంకెక్కడా ఉండదు. చేపల వేటగాళ్ళకి ఇంటి ఎదురుగే 20 మీటర్లు నడిచి అక్కడి నుండి సముద్రంలోకి వెళ్ళిపోవడం అనేది వాళ్ళకి అత్యంత ఇది. అయితే ప్రకృతి కూడా వాళ్ళకి దేవుడే వరమిచ్చి ఏదైతే ship break water break ఏదో ఉంటుందో, షిప్ బ్రేక్ కాదు, వాటర్ బ్రేకింగ్ వాల్ అంటే ఆ అలలు వచ్చేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ బ్రేకింగ్ వాల్ కూడా మనం వేయడానికి అక్కడ ఆటోమేటిక్గా న్యాచురల్గానే రాళ్ళు ఫామ్ అయ్యాయి. ఆ రాళ్ళు ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు మరికొద్ది గ్రాయిన్ రాళ్ళతో గ్రాయిన్ వాల్స్ కట్టినట్లయితే ఆ బ్రేక్ వాటర్ని మనం ఆపగలిగి ఆ ఫోర్స్ తగ్గితే వాళ్ళు ఈజీగా పడవ మధ్యలో వెళ్ళి తీసుకెళ్ళి బోట్లని మళ్ళీ తీసుకురాగలుగుతారు. వారు అదొకటి అడిగారు, రక్షణ గోడ ఒకటి అడిగారు, అలాగే కాలనీ ఒకటి అడిగారు, త్రాగునీరు, ఇంకోటి డ్రైనేజ్ వాటర్, సీసీ రోడ్స్. ఇవి వాళ్ళకి మేజర్ ఇంపార్టెంట్. అక్కడ హై స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది, బాయ్స్ హాస్టల్ క్లోజ్ అయిపోయింది, గర్ల్స్ హాస్టల్ ఉంది. తర్వాత రెండు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు మిగతా ఉన్నాయి. బస్సు ఫెసిలిటీ ఉంది, బందరువానిపేటకి ఆర్టీసీ బస్సు వస్తుంది. రీసెంట్గా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి సౌకర్యంతో 7 లక్షలు పెట్టి ఒక షెల్టర్ కట్టాం. రాత్రి కూడా నేను వాళ్ళ దగ్గరే భోజనం చేశాను. భోజనం కూడా చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ మెనూ బాగుంది. పొద్దున్న కూడా బ్రేక్ఫాస్ట్ అక్కడే చేశాను, టిఫిను. తర్వాత ఆ పురాతనమైనటువంటి లైట్ హౌస్ చూశాను. మొత్తం ఆ సీషోరు నడుచుకొని వెళ్ళాను. అలాగే చేపలు వేటకెళ్ళి అప్పుడే చేపలు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిన చేపలు ఒడ్డుకు చేర్చడానికి వాళ్ళకి సరైన రహదారి లేదు. అదొకటి సీసీ రోడ్డు కట్టడానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఇంకా అక్కడ ship breaking unit, ship making unit కోసం, షిప్ బిల్డింగ్ యూనిట్ కోసం మొన్నే కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా కొంత జాగా అడిగారు. అలాగే రీసెంట్గా మనకి గోవా షిప్ యార్డ్ నుండి కూడా ఒక లెటర్ వచ్చింది. సో వాళ్ళకి కూడా ల్యాండ్ కావాలన్నారు. ఇక్కడ సాల్ట్ ల్యాండ్స్ 650 ఎకరాల చిల్లర ఉంది. అలాగే బంజరు కూడా ఒక 600 ఎకరాలు ఉంది. సో ఇది అనువైన ప్లేసు, షిప్ బిల్డింగ్ కానీ షిప్ మేకింగ్ కానీ. ఇంతవరకు ఈ ప్రాంతం నిరాదరణ గురైంది కనుక తప్పకుండా ఇది పైకి తీసుకెళ్తాను, ప్రభుత్వం దృష్టిలో పెడతాను, మంత్రి గారి దృష్టిలో కూడా పెడతాను. ఇక్కడ గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర మత్స్యశాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెడతాను. అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ సౌకర్యాలని వీళ్ళందరికీ కల్పించే విధంగా నేను పూర్తిగా కృషి చేస్తాను. నా వంతు బాధ్యతగా నేను ఇవన్నీ చేస్తాను. ముందుగా వాళ్ళకి త్రాగునీరు, మురుగునీరు, అలాగే సీసీ రోడ్ల సమస్య నేను తీర్చే బాధ్యత తీసుకుంటాను. ఎలాగో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వెళ్ళి మన ఏదైతే జలజీవన్ మిషన్ 2028 వరకు ఎక్స్టెండ్ చేయడం చాలా మంచిది. ఇలాంటి ఎన్నో విలేజ్లకి ఇది ఉపకారం ఈ స్టేట్లో. తప్పకుండా ఆ కార్యక్రమంతో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కొళాయిలు ఇస్తాం. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కాలువలు, సీసీ రోడ్స్ కమ్ డ్రైన్ కూడా మేము పూర్తిగా అది కన్స్ట్రక్షన్ చేసి.